దేవునికి స్తోత్రం. మనము ఇంతవరకు కొన్ని కీర్తనలు పాడుకొని మనం దేవుని గానం చేయగలిగినాం. ఈ సమయంలో కొద్దిసేపు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసి కూడికను ముగిద్దాం. దేవుని వాక్యంలో నుంచి ఒక మాట చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు దేవుని వాక్యంలో నుంచి ఒక మాట చదువుకొని మనం దేవుని వాక్యాన్ని విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19, 20 వచనాలు కలిసి ఉంటాయి. మనం ఆ వచనాలను చదువుకొని దేవుని వాక్యాన్ని విందాం. మీరందరూ శ్రద్ధగా దేవుని వాక్యం మీద మనసు పెట్టాల. 10వ అధ్యాయము 19వ వచనం నుంచి మనం చదువుకుందాం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను, దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునయుండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. రైట్. ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన మా తండ్రి, నైనా ఇంతవరకు మేమందరం కలిసి కొన్ని కీర్తనల ద్వారా మీ ప్రేమను గానం చేయడానికి మా యెడల మీరు చూపిన కృపను బట్టి స్తుతిస్తున్నాం. యేసు ప్రభు శిలువ మరణం ద్వారా మమ్మల్ని విమోచించినారు, మీ పిల్లలకు అధికారం ఇచ్చినారు, నీ నోటి మాట వలన జీవించే జీవితానికి మమ్మల్ని వారసులుగా చేసినారు. దేవా, ఈ దినం కూడా ప్రభు సంఘంగా మేము కూడుకున్నాం. మా ప్రభు అయిన యేసుక్రీస్తు మేము చూడాలని ఆశపడుతున్నాం. నైనా దేవుని గుర్చిన సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికి తెలియని నీ వాక్యంలో మీరు సెలవిచ్చినట్టు దేవా, నీ సంగతులు పరిశుద్ధాత్మునికే తెలుసు. అయితే యేసు ప్రభునందలి విశ్వాసం ద్వారా మమ్మల్ని మీ ఆత్మచేత ముద్రించినారు కనుక మాలో ఉన్న పరిశుద్ధాత్మ ద్వారా ఈ మేము చదువుకున్న లేఖనములో నుంచి యేసు ప్రభును మాకు బోధించమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. మనం చదువుకున్న వాక్యాన్ని మనం ఆలోచన చేద్దాం.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము. దేవుడు మనుషులను ప్రేమించి, మీ అందరికీ తెలిసి సత్యాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడు మనుషులను ప్రేమించి ఏం చేసినాడు? యేసు ప్రభుని ఈ లోకానికి అనుగ్రహించినాడు. ఎవరిని అనుగ్రహించినాడు? యేసు ప్రభు. యేసు ప్రభు ఎలా ఈ లోకానికి వచ్చినాడంటే ఆయన శరీరధారిగా వచ్చినాడు. ఎలా వచ్చినాడు? శరీరధారిగా వచ్చినాడు. అందుకే ఇప్పుడు అంటున్నాడు, యేసు ప్రభు మన కొరకు ఒక మార్గమును ప్రతిష్ఠించినాడు. ఏం ప్రతిష్ఠించినాడు? మనం కూడా ప్రతిష్ఠ చేస్తుంటాం కదా, అంటే ఆ ఇంటి ప్రతిష్టనో చర్చి ప్రతిష్టనో చేస్తుంటాం. కానీ దేవుని వాక్యం చెప్తున్న ఒక అద్భుతమైన సత్యం ఏంటంటే, మన కొరకు దేవుడు ఒక మార్గమును ప్రతిష్ఠించినాడు. అది ఎటువంటి మార్గం అంటే నూతనమైనదంట. ఎటువంటిది? నూతనమైనది, జీవం గలది. అయితే ఈ మార్గమును ప్రతిష్ఠించడానికి ఆయన ఏం చేసినాడంటే, ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరిచినాడంట ఈ మార్గం. ఎలా? ఆయన శరీరం అనే తెరను. ఇప్పుడు తెర మీకు తెలుసు కదండి, తెర అంటే ఏంది? ఇప్పుడు స్టేజ్కి దీనికి దీనికి మధ్యలో ఏముంది? తెర కట్టినారు కదా. పాత నిబంధన కాలంలో ప్రత్యక్ష గుడారం అంటే ధర్మశాస్త్ర ప్రకారము దేవుడు మోషేకు చెప్పినాడు, నేను వారి మధ్యలో నివసించున్నట్లు వారు నాకు ఒక ప్రత్యక్ష గుడారము నిర్మాణం చేయాలని దేవుడు చెప్పినప్పుడు, ఆ ప్రత్యక్షపు గుడారాన్ని మనం నిర్మాణాన్ని కనుక మనం ఆలోచన చేస్తే ఎలా ఉంటుందంటే, ప్రత్యక్ష గుడారంలో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి ఆవరణం, అంటే అదొక దేవాలయం అనుకోండి. ఒకటి ఆవరణం, రెండు పరిశుద్ధ స్థలం, మూడు అతి పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలాన్ని అతి పరిశుద్ధ స్థలాన్ని వేరు చేసే ఒక తెర ఉంటుంది. ఆ తెర ఏం చెప్తుంది అంటే, అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించే మార్గము బయట పడలేదు. ఆ తెర ఏం చెప్తుందండి? అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించడానికి మార్గం అనేది ఇంకా బయలు పడలేదు. ఆ కాలంలో వాళ్ళందరూ పాపక్షమాపణ కొరకు మేకల రక్తాన్ని, గొర్రెల రక్తాన్ని, పొట్టేల రక్తాన్ని, ఎద్దుల రక్తాన్ని అర్పిస్తున్నప్పుడు, ఇప్పుడు నేను అడుగుతున్నా, ఆ మేకల రక్తం వారి పాపములను తీసివేయగలిగిందా? తీసివేయలేదు. మరి ఆ మేకల రక్తం, ఆ గొర్రెల రక్తం వాళ్ళు ఎందుకు అర్పిస్తున్నారు? మరి దేవుడు ఎందుకు చెప్పినాడు ధర్మశాస్త్రంలో అంటే, దాని ఉద్దేశం ఏంటంటే, ధర్మశాస్త్రం అనేది క్రీస్తుకు ఛాయ. అంటే ధర్మశాస్త్రం విధించిన బలులు కానీ, ధర్మశాస్త్రంలో ఉన్న పండుగలు కానీ, ధర్మశాస్త్రంలో ఉన్న మిగతావన్నీ క్రీస్తుకు ఛాయగా ఉన్నాయి. దేనికి ఛాయ అంటే, ఆ బలులు ఎవరిని చూపెడుతున్నాయి?
క్రీస్తును. ఆ పండుగలు ఎవరిని చూపెడుతున్నాయి? అందుకే అంటాడు ధర్మశాస్త్ర ప్రకారము, హెబ్రీ పత్రిక 9వ అధ్యాయంలో, ధర్మశాస్త్ర ప్రకారము రక్తము చిందింపబడకుండా పాపక్షమాపణ కలుగదు. అంటే వాళ్ళు ఆ బలులు అర్పిస్తున్నప్పుడల్లా వాళ్ళకి ఏం జ్ఞాపకం చేసుకోవాలా వాళ్ళు? ఓహో, రక్తము చిందించబడితేనే నా పాపములకు క్షమాపణ. అయితే మేకల రక్తమా, కోడల రక్తమా? కాదు. అందుకే తెర ఏమైందంటే పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి అలాగే ఉండిపోయింది. ఏమైందండి? పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి ఏమైంది అంటే అర్థం ఏంటంటే అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించడానికి మార్గం అనేది ఇంకా బయలుపడలేదు. అర్థమవుతుందా? కానీ తెర ఎప్పుడు చినిగింది చెప్పండి? యేసు ప్రభు ఎప్పుడైతే సిలువలో మరణించి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని ఎప్పుడైతే ఆయన తన ప్రాణాన్ని తండ్రికి అప్పగించినాడో అప్పుడు దేవాలయపు తెర ఏమైంది? నడిమికి చిరిగిపోయిందంటే అర్థం ఏంటంటే ఇప్పుడు మానవుడు అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించడానికి మార్గం ఏమైంది? తెర అంటే అడ్డం అండి. తెర అంటే ఏంది అంటే అక్కడికి వెళ్ళడానికి నాకు తెర అడ్డం ఉంది. ఇప్పుడు యేసు ప్రభు మరణించనంత వరకు తెర ఎలా ఉంది? అలాగే ఉంది. యేసు ప్రభు అమ్మ వాక్యం మీద శ్రద్ధ పెట్టండి. యేసు ప్రభు మరణించనంత వరకు కూడా తెర అలాగే ఉందంటే అర్థం ఏంటంటే మానవుడు అతి పరిశుద్ధ స్థలంలోకి రావడానికి మార్గం అనేది ఇంకా బయలుపడలేదు. అప్పటికి ధర్మశాస్త్రం ఉందా లేదా? ఉంది. పోనీ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన ఎవరైనా నీతిమంతులైనారా? ఒకవేళ నీతిమంతులైతే తెర ఏం కావాలా? నీతిమంతులైతే తెర దాన్ని చిరిగిపోవాలి కదా. ఇప్పుడు యేసు ప్రభు మరణించినప్పుడు తెర ఏమైంది? చినిగిపోయింది. ఒకసారి చదవండి అన్నమాట. మత్తయి సువార్త, మత్తయి సువార్త. మీరు అంటే దేవుని వాక్యం మీద మీరు మనసు పెట్టినారంటే మీరు ఎంతో మేలు పొందుకుంటారు. మనం కూడుకునేదే వారానికి ఒకసారి కనుక మీరందరూ శ్రద్ధగా వాక్యం మీద మనసు పెట్టండి ప్రేమతో. మీరు చూడండి మత్తయి సువార్త 27వ అధ్యాయము, మత్తయి సువార్త 27వ అధ్యాయము 50వ వచనం నుంచి చదవండి. 50వ వచనం నుంచి, 50వ వచనం. యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా ఏమైంది? చినిగింది. చాలు. మనం దేనికోసం చదువుతున్నాం ఈ వాక్యం అంటే తెర చినిగింది అనే దాన్ని అర్థం చేసుకోవడానికి ఈ మాట చదువుతున్నాం. అంటే యేసు ప్రభు మరణించినప్పుడు, తండ్రికి తన ప్రాణంను అప్పగించుకున్నప్పుడు దేవాలయపు తెర ఏమైందండి? చినిగిపోయింది. తెర అలాగే ఉంది అంటే అర్థం ఏంటంటే తెర యువతల అతి పరిశుద్ధ స్థలం ఉంది, తెర అవతల పరిశుద్ధ స్థలం ఉంది. అంటే తెర అలాగే ఉంది అంటే అర్థం ఏంటంటే అతి పరిశుద్ధ స్థలంలోకి రావడానికి మార్గం ఇంకా బయలు పడలేదు. ఇప్పుడు నేను అడుగుతున్నా, తెర చినగక ముందు ధర్మశాస్త్రం ఉందా లేదా? ఉంది. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఒకవేళ